నమస్కారం గురుగారు.
ఆయుష్మతి.
ఈ రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వారికి ఓవరాల్గా డబ్బు కానీ, జాబ్ కానీ, ప్రమోషన్స్ ఇంకేదైనా, సో ఓవరాల్గా ఎలా ఉంది అంటారు? ఏదైనా నెగిటివిటీస్ పోవడానికి ఏ దైవాన్ని ఆరాధిస్తే బెటర్?
మనం తులారాశి వైపు చూసినట్లయితే తులారాశికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యత ఏదైతే ఉందో అది ఒకటి, అవమానం ఐదుగా ఉంది. ఈ యొక్క తులారాశిలో ఉండేటువంటిది చిత్త, స్వాతి, అలాగే విశాఖ, ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో చిత్తా నక్షత్రం వారికి మనం చెప్పాము ఇందాకే ఏం జరుగుతుంది అనేది. చిత్తా నక్షత్రం వారికి అయితే ఆయుర్వృద్ధి కలుగుతుందని చెప్పాం, పోషణ లాభాలు కూడా ఉంటాయి. అట్లాగే స్వాతి వాళ్ళకి అర్ధలాభం ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనస్తాపం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క తులారాశిలో స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందే అవకాశాలు ఉంటాయి.
ఈ సంవత్సరం
నూతన గృహం కొనుక్కోవడము, అట్లాగే రాజకీయ నాయకులు అయితే ఇంకొంచెం డెవలప్ అవ్వడం, ఖచ్చితంగా వృద్ధి నొందడం, అట్లాగే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించే వాళ్ళు మంచి ఆపర్చునిటీస్ పొందడం, దానివల్ల వ్యాపారంకి కావాల్సినటువంటి ఎనర్జెటికల్ లెవెల్స్ పెరగడం, ఇవి ఉంటాయి.
ఏదైనా
చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆయుర్వృద్ధి ఉంటుంది, కొంతమేర ధన లాభాలు ఉంటాయి. కంపేర్ టు స్వాతి చూసినప్పుడు అంత లాభాలు ఉండవు. స్వాతి వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం మనస్తాపం వెంటాడే అవకాశాలు ఉన్నాయి. అంటే మనస్తాపం ఎందుకు వస్తుంది అంటే తలపెట్టిన పనులు సవ్యరీతిలో సాగకపోవడం, అన్ని పనులు కూడా ఉల్టా పడిపోవడం, ఇవి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక రాశిలోనే డిఫరెంట్ వేరియంట్స్ అనేది మనకి ఈ రెండు నక్షత్రాల వాళ్ళకి శుభం ఉంటే ఆ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. అందుకని వారఫలాలు చూసేటప్పుడు కూడా మీకు మాకు తులారాశికి బాగుందిలే అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా అందులో విశాఖ వాళ్ళు ఉంటే వాళ్ళు మా నక్షత్రం ఏందని చూసుకున్నప్పుడు విశాఖ వాళ్ళు ఉంటే వాళ్ళు సఫర్ అవ్వరు. అయితే మధ్య మధ్య కొంత యోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి, మధ్యలో ఏమీ ఇబ్బంది రాదు. కానీ మే ఒకటి దగ్గర నుంచి ఏం జరుగుతుందంటే అష్టమ గురు సంచారం మొదలవుతుంది. సో అష్టమ గురు సంచారం వచ్చినప్పటి నుంచి వీళ్ళకి తులారాశి వాళ్ళు ఉన్నటువంటి స్వాతి వాళ్ళకి డబ్బులు వస్తున్నా అద్భుతంగా ఉన్నా సరే అభద్రతాభావాలు వెంటాడు, అన్సెక్యూర్డ్ ఫీల్స్. అట్లాగే చిత్తా నక్షత్రం వాళ్ళు సవ్యంగా వెళ్ళిపోతున్నా వీళ్ళకి కూడా అన్సెక్యూర్డ్ ఫీల్స్. ఇక ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకైతే తెలిసిందే, ఆల్రెడీ చిన్న విషయం జరిగితే దాన్ని అన్వయించుకొని ఇంకొంచెం కుంగిపోయే గుణాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాశి ఫలాల్లో ఇలా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇప్పుడు విశాఖ నక్షత్రం వాళ్ళు దక్షిణామూర్తి రూపంలో ఈశ్వరుని పట్టుకోవాలి.
విశాఖ నక్షత్రంలో దానికి అధిపతి ఎవరయ్యా అంటే ఇంద్రాగ్నులు, గురువు అధిపతి నక్షత్రం దశ జాతక దశలో. కాబట్టి గురువు ఎవరు? దక్షిణామూర్తి.
అవును.
సో దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఈశ్వరుడిని దక్షిణామూర్తి స్తోత్రంతో పూజ చేసుకుంటే నిస్సంశయంగా ప్రాబ్లం మీ వాకిటికి వచ్చి నిలబడిపోవచ్చు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. అట్లాగే ఈ అభద్రత, అన్సెక్యూర్డ్ ఫీల్స్ ఎవరైతే వెంటాడుతుంటాయో, ఇప్పుడు బాగా సపోజ్ నేను ఒక రాజకీయ నాయకుడు అనుకున్నాను, ఒక పదవి వచ్చింది, స్వాతి నక్షత్రంలో ఉన్నాడు, మంచి పదవి వచ్చినా సరే ఇది ఎప్పుడు ఎవరు ఎవరు నా మీద ఏం చెప్తారో, మంత్రి పదవి ఎప్పుడు విడిపోతుందో, రాజకీయంగానైనా ఎప్పుడుదే, ఈ అన్సెక్యూర్డ్ ఫీల్స్ వెంటాడుతుంటాయి.
అదే. అదే
స్థిరంగా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయలేని పరిస్థితులు ఇవి ఎదురవుతాయి.
చేయలేరు.
సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన స్థితి ఉంది. అన్సెక్యూర్డ్ ఫీల్స్ పెట్టుకోవాల్సిన పని లేదు.
తెలుసు.
ఇక వాళ్ళు కనుక కొంచెం కాన్సన్ట్రేట్గా మానసిక స్థైర్యాన్ని ప్రదర్శించారనుకోండి, అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక చిత్తా నక్షత్రం వాళ్ళు, వీళ్ళకేంటి ఆయుర్వృద్ధి ఉంది, కానీ అష్టమంలో గురువు వచ్చినప్పుడు అస్తమాను ఈ టీవీల్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పారనుకోండి, నీకు ఆరోగ్యం బాగుండదు, అష్టమంలో గురువు నీకు అనారోగ్యం ఇస్తాడు అంటే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే ఉన్న ఆయుర్వృద్ధి పోతుంది. కాబట్టి అనవసరమైన భయానికి గురి కావాల్సిన అవసరం లేదు. మీకు అన్సెక్యూర్డ్ ఫీల్ వదిలేస్తే ఏముంది కదా.
అవును.
ఇప్పుడు పులి ఉంది, గోడ కింద పులి ఉంది అంటే నీకు ఈ గిల్లితో ఇప్పుడే చచ్చిపోతావు. నేరుగా పులిని ఎదిరిద్దాంపా, బతికితే బతుకుతాం, చస్తే చస్తాం అని పులి తిరిగిపోయినావు అనుకో, చంపితే పులి ఒకేసారి పోతావు.
అవును.
కానీ యువతలుండి అన్నపానాదులు మానేసి ఆ పులి ఎప్పుడు చంపుతుందో తెలియదు, కానీ ఈ గిల్లితో నువ్వు ఎక్కడ చచ్చిపోతావు. కాబట్టి అన్సెక్యూర్డ్ ఫీల్స్ వదిలేయాలి. జాతకంలో అన్సెక్యూర్డ్ ఫీల్స్ వదిలేయాలి.
వదిలేయాలి.
ఎవరు? ఈ చిత్త స్వాతి వాళ్ళు.
నక్షత్రం.
విశాఖ నక్షత్రం వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల విషయంలో కుజుడు రాజు కాబట్టి ఈ అన్సెక్యూర్డ్ ఫీల్స్ వల్లే భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు కూడా ఇబ్బంది పడతాయి. అంటే ఇంట్లో ఎవరో బంధువులు మన గురించి ఇలా అనుకుంటున్నారనో, లేకపోతే మీరు బయటకు పోతే మీకు ఒకవేళ ఏదైనా దైవానుగ్రహం మీ ఇంట్లో ఏదో ఒక దుస్సంఘటన జరిగి ఉంటుంది.
అదే.
దుస్సంఘటన అంటే ఏంటి? ఇంట్లో ఏదో ఒక చెడు, లేదా పిల్లలు లేకపోవడం, ఏదో ఒకటి. దీన్ని అవతల వాళ్ళు అనకపోయినా మీకు బయటకు వచ్చినప్పుడు మీరే అన్వయించుకొని చూశారనుకోండి, మీకు మీరు అన్వయించుకొని మాకు మీ సైజు చూసి వాళ్ళు ఏదో క్యాజువల్గా నవ్వితే కూడా మీరు అన్వయించుకున్నారనుకోండి, నా గురించి నవ్వుతున్నాడేమో అనుకుంటే నీకు మనశ్శాంతి ఉండదు. నిన్ను డైరెక్ట్గా ఫేస్ చేసేంతవరకు ప్రాబ్లం గురించి ఆలోచించకూడదని దీని అర్థం.
అవును.
సో మొత్తం మీద అయితే గృహిణులకు కానీ అందరికీ బాగుంది. ఈ అన్సెక్యూర్డ్ ఫీల్స్ బిజినెస్ పరంగా బాగుంది, అన్నీ బాగున్నాయి.
బిజినెస్ కానీ.
ఈ అన్సెక్యూర్డ్ ఫీల్స్ అనేది వదిలేయాలి.
ఎస్.
ఆరింట రాహు సంచారం యోగము, ఐదింట శని రాశికి యోగప్రదుడైన అనవసరమైన భయాలను పెడుతుంటాడు.
ఎస్.
సో అనవసర భయాలు వదిలేసేయండి, హ్యాపీగా ఉండొచ్చు.
శివుణ్ణి ఆరాధిస్తే
శివుడిని దక్షిణామూర్తి రూపంలో ఆరాధిస్తే విశాఖ వాళ్ళకి మంచి జరుగుతుంది, రోగ భయాలు నివారణ అవుతాయి, మనస్తాపం లేకుండా హాయిగా ఉంటారు.
శివుని. ఎస్, ఓవరాల్గా అయితే బాగానే ఉంది అంటారు. ఎస్, రైట్, ధన్యవాదాలు.
సుఖీ.